సేమ్యా కేసరి పక్కా కొలతలతో అండి, భలేగా ఉంటుంది. ముందుగా నెయ్యేసి జీడిపప్పు అండ్ కిస్మిస్ ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపించినట్టుగా ఒక 1 గ్లాస్ సేమియా వేసుకుని బాగా రోస్ట్ చేసేయండి. అవి పక్కకు తీసి పెట్టేసి ఇప్పుడు అందులోనే 1.5 గ్లాస్ వాటర్ వేసి అది బాగా మరిగించి, మరిగినటువంటి వాటర్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి సేమియాను వేసేసి ఈ సేమియా బాగా దగ్గరకు వచ్చేలాగా బాగా ఉడికించేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు ఇందులో మనం 1 గ్లాస్ సేమియా తీసుకున్నాం కదా, అందువల్ల ఎక్కువ స్వీట్ కావాలనే వాళ్ళు 1 గ్లాస్ తీసుకోండి, తక్కువ స్వీట్ కావాలనే వాళ్ళు ముప్పావు గ్లాస్ చక్కెర అయితే వేసేసి కొంచెంగా ఇలాచీ కూడా వేసి మనం దీన్ని బాగా దగ్గర పడే వరకు ఒక 2 నిమిషాలు కలిపామంటే చూసారా బాగా దగ్గరకు అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసినటువంటి జీడిపప్పు అండ్ కిస్మిస్ వేసి ఒక 1 స్పూన్ నెయ్యి కూడా వేసి ఇంకొంచెం దగ్గరికి రానిచ్చి స్టవ్ కింద ఆఫ్ చేసేయడమే. రెడీ అయిపోయింది సేమియా కేసరి. భలే టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఒకవేళ మీరు ఫుల్ వీడియో చూడాలనుకుంటే యూట్యూబ్ ఛానల్లో ఒక్కసారి చెక్ చేయండి.